ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోతున్న కొద్దీ ఏఐ వాడకం ఎక్కువైపోతోంది. ఈ క్రమంలోనే పంతొమ్మిదేళ్ల తర్వాత ఒక హత్య కేసును ఏఐ ఛేదించి హంతకుణ్ణి పట్టించింది. వివరాల్లోకి వెళ్తే కేరళలోని అంచల్ గ్రామంలో ఇరవై నాలుగేళ్ల రంజని తన తల్లి శాంతితో ఉండేది. అదే గ్రామానికి చెందిన దివిల్ కుమార్ ఆర్మీలో పనిచేస్తుండేవాడు. తన మాయ మాటలతో రంజనిని నమ్మించి గర్భవతిని చేశాడు. ఆమె ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చింది. ఈ విషయం దివిల్కి చెప్పగా ఆ పిల్లలకి తను తండ్రి కాదని పెళ్లికి నో చెప్పేశాడు. దీంతో రంజని, ఆమె తల్లి దివిల్పై రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీంతో దివిల్ ఇక చేసేదేమీ లేక పెళ్లికి ఎట్టకేలకు ఒప్పుకున్నాడు. కానీ పఠాన్కోట్ ఆర్మీ క్యాంపులో ఉండటం వలన సెలవు మీద వచ్చి పెళ్లి చేసుకుంటానని నమ్మించి వెళ్లిపోయాడు. ఈలోపే రంజని హత్యకు తన ఫ్రెండ్ రాజేష్తో కలిసి ప్లాన్ చేశాడు. రంజని తల్లి ఇంట్లో లేని సమయం చూసి రంజనిని, ఇద్దరు కవల పిల్లల్ని హత్య చేసి పరారయ్యారు. అయితే హత్యకు కొన్ని రోజుల ముందు రాజేష్ పాత బండి కొన్నాడు. ఆ బండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ హత్య జరిగిన ఘటనా స్థలంలో పోలీసులకైతే దొరికింది. దాని ఆధారంగా దివిల్ కుమార్, రాజేష్ ఈ హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారణకొచ్చారు. వారు పనిచేసే ఆర్మీ క్యాంపుకు సమాచారం ఇచ్చేలోపే వారిద్దరూ పరారైపోయారు. తర్వాత వారిపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం ఎంత గాలించినా అయితే దొరకలేదు. ఇద్దరు చాలా కాలం పరారీలో ఉండడంతో హైకోర్టు రెండు వేల పదిలో ఈ కేసును సిబిఐ అధికారులు విచారణ చేయాలంటూ ఆదేశించింది. అయినా ఇద్దరి ఆచూకీ లభించలేదు. అయితే రీసెంట్గా కేరళ పోలీసులు సంచలనాత్మక కేసుల్లో పారిపోయిన వారి కోసం కొత్తగా ట్రై చేయడం ప్రారంభించారు. రంజని కవల పిల్లల హత్య కేసులో నిందితులుగా ఉన్న వాళ్ల ఊహా చిత్రాలను ఏఐ పద్ధతిలో ఇప్పుడు ఎలా ఉంటారో ఆ ఫోటోలను తయారు చేయించారు. వాటిని సోషల్ మీడియాలో ఫిల్టర్ చేయగా ఓ ఫోటో తొంభై శాతం మ్యాచ్ కావడంతో వెంటనే ఆరా తీశారు. తర్వాత వాళ్లే ఆ నిందితులని తెలియడంతో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. హత్య జరిగిన పంతొమ్మిదేళ్ల తర్వాత ఏఐ సాయంతో నిందితుల్ని పట్టుకున్నారంటే నిజంగానే అద్భుతమని చెప్పుకోవచ్చు.